Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So నేనైతే part two video అయితే బ్లౌజెస్ అయితే కలెక్షన్ అయితే చేస్తాను చెప్పాను కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఈరోజు అయితే మళ్ళీ part two video అయితే చూసేద్దాము. సో నేనైతే చాలా హెవీ work అయితే వచ్చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజెస్కి చాలా బాగుంటుందండి ఈ కలెక్షన్ అయితే. సో మీరైతే నచ్చితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే వస్తాయండి. అండ్ ఇంకోటండి, ఎవరైనా కొత్తగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఒకసారి ప్రెస్ చేయండి. నేను ఏదైనా video పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, నేను స్పెషల్గా ఇంకా మీతోటి షేర్ చేసుకోవాల్సింది అయితే ఇంకోటి ఉందన్నమాట. అది వచ్చేసి ఇంకా ఇది రిషి శ్రీమంతం శారీ అనమాట. ఇది వచ్చేసి సో ఫైవ్ మంత్స్లో మనకి శ్రీమంతం చేస్తారు కదా, సో ఆ శారీ అనమాట. సో ఇలా ఉంటుంది శారీ వచ్చేసి మొత్తం ఇలా బూటీస్తో కంటిన్యూ అవుతుంది. మా దాంట్లో తప్పకుండా గ్రీన్ కలరే తీసుకోవాలి అనేసి అంటారనమాట. సో నాకు అమ్మ వాళ్ళు తీసుకున్న శారీ అనమాట. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వచ్చింది అండ్ ఇట్లా పికాకోస్ వచ్చేసాయి అనమాట. ఇట్లా బార్డర్ మొత్తము అండ్ తర్వాత ఇట్లా ఒక చిన్న బార్డర్ కంటిన్యూ అయిందనమాట. సో చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట ఈ శారీ. అండ్ ఈ pink and green colour combination చాలా బాగుంటుంది అసలు. సో ఇది శారీ తీసుకున్నాను ఫస్ట్ వచ్చేసి నాకు శ్రీమంతానికైతే తీసుకున్నారు. ఇట్లా అయితే టాజల్స్ కూడా వచ్చాయి. సో ఇవి కూడా నేనే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నేనే వేసుకున్నాను, నార్మల్గా వచ్చాయన్నమాట, నేనే వేసుకున్నాను. సో ఈ దానికి బ్లౌజ్ ఎట్లా పేరప్ చేసుకున్నానో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది నేను శారీలో వచ్చిన బ్లౌజే కుట్టించుకున్నాను. ఫస్ట్ ప్లెయిన్గా కుట్టించుకున్నాను అనమాట. ప్లెయిన్గా కుట్టించేసుకొని ఇంకా అప్పుడు ఈ work అయితే చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇట్లా అంచు పెట్టేసుకొని తర్వాత ఇట్లా work వేయించుకోవడం చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. నేనైతే చాలా షాప్స్ తిరిగాను ఫ్రెండ్స్, కనిపిస్తుందా? నేను చాలా షాప్స్ తిరిగాను. ఈ వర్క్కు అసలు ఎంత కాస్ట్ చెప్ ఈ వర్క్కి అయితే చాలా కాస్ట్ చెప్పారు అసలు టూ థౌజండ్, అసలు టూ థౌజండ్లో ఇంతకంటే కూడా తక్కువ అనమాట వర్క్ ఉంది చూస్తే. అమ్మో త్రీ థౌజండ్లు ఫోర్ థౌజండ్స్ అలా చెప్పారు. ఇంకా నాకు పిచ్చి ఎక్కేసింది షాప్స్ తిరిగి తిరిగి. ఇంకా నేనే ఇన్ని బ్లౌజెస్ వేసుకున్నాను, ఇంకా ఇది వేసుకోవడం నాకు పెద్ద అనేసి అనిపించి ఇంకా షాప్కి వెళ్ళి మెటీరియల్ అయితే తీసుకున్నాను. శారీ తీసుకెళ్ళి నేను మెటీరియల్ తీసుకున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేసాను. ఇంకా వర్క్ అవ్వదనేసి బ్లౌజ్ నార్మల్గా ప్లెయిన్గా స్టిచ్చింగ్ చేయించుకొని, సో చూడండి ఇట్లా కుందన్స్ తీసుకున్నాను. ఇట్లా కుందన్స్ తీసుకొని ఈ మిడిల్లో వచ్చేసి బాల్ చైన్ అండి, కనిపిస్తుందా? మిడిల్లో వచ్చేసి ఇంకో స్టోన్ అనమాట, వైట్ స్టోను. ఇంకా ఈ సైడ్ అంతా వచ్చేసి మిషన్ కుట్ట అనమాట. ఇది వచ్చేసి మనం చేత్తో కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆంటీకి ముందే చెప్పానన్నమాట. ఇది ప్లాన్ చేసుకొని ఇంకా ఆలోచించి నాకు ఇట్లా వేసి ఇవ్వండి బాక్సెస్ బాక్సెస్ అని చెప్పి నేను ఆంటీకి చెప్తే నాకు ఇట్లా మిషన్ తోటి బాక్సెస్ బాక్సెస్ ఇట్లా వే వేసి ఇచ్చిందనమాట. మిషన్ థ్రెడ్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా ఇది బాల్ చైను, ఇది కుందన్స్, ఇంకా ఈ షేప్లో కుందన్స్, ఒకటి రౌండ్ షేప్ కుందన్ అనమాట. ఈ మూడే అండ్ గ్లూ, దీనికి సంబంధించింది ఒకటి స్టిక్ చేసుకోవడానికి గ్లూ అనమాట. ఇంకా నేను పోకుండా ఉండటానికి ఈ బాల్ చైన్ చుట్టూ అయితే మనము గోల్డ్ కలర్ దారంతో అయితే నేనైతే స్టిక్ చేసుకున్నాను అనమాట. మనం వాష్ చేసినా కూడా ఊడిపోవద్దు కదండి, సో అట్లా అనేసి ఇంకా ఇట్లా బార్డర్ పెట్ పెట్టించుకున్నాను. శారీలో వచ్చిన బార్డరే పెట్టించుకొని ఇట్లా మధ్య మధ్యన ఇట్లా రౌండ్ రౌండ్గా ఇట్లా వే వేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అనమాట. ఇట్లా ఫ్లవర్స్ హాఫ్ వరకు వచ్చేలాగా ఫ్లవర్స్. మీకు సీమంతం పిక్ నేను యాడ్ చేస్తాను, వేసుకుంటే ఎంత బాగుందో అసలు. సో నెక్ నెక్ పార్ట్కి వచ్చేసరికి చూడండి, వైట్ స్టోన్ అని చెప్పాను, white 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 stone ball chain అని చెప్పాను కదండి నేను ఇంతవరకు. So so white stone ball chain వచ్చేసి ఇట్లా మిడిల్లో ఇది వచ్చేసి మిషన్ కుట్టు, ఇంకా పక్కన కూడా మిషన్ కుట్టు, ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఇంకా ఇట్లా నేను అతికించుకుంటూ పోయాను అనమాట. ఇవి ఎగ్ షేప్లో ఉన్న కుందన్స్ అనమాట. సో ఇట్లా నెక్ మొత్తం అండి, సో ఇట్లా నెక్ మొత్తం ఇలా అతికించుకున్నాను అనమాట. ఎంత బాగుందో కదా, same maggam work లాగానే ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్. అసలు చాలా బాగుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ నేను ఎంత మనీ సేవ్ చేశాను అనేసి కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. జస్ట్ నా సీమంతానికి వచ్చేసి చాలా తక్కువ టైం ఉండే శారీ షాపింగ్ కాగానే ఇంకా ఈ వర్క్ కోసమే నేను ఎక్కువ తిరిగి తిరిగి టైం వేస్ట్ చేసుకొని లాస్ట్కి వస్తే ఇంత మంచి వర్క్ అయితే నేను వేసుకున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి అన్నీ ఇందాక అతికించుకున్నాను, వైట్ స్టోన్ అని చెప్పాను కదా, ఇవి మెరుస్తాయండి చాలా బాగా నైట్లో. ఇట్లా అక్కడక్కడ అతికించుకున్నాను అనమాట. ఇది వచ్చేసి సో ఇది వచ్చేసి నా సీమంతం బ్లౌజ్ అనమాట. చాలా గ్రాండ్గా ఉంది కదా అండి. సో చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను. సో హ్యాండ్కి వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట, ఫుల్గా చాలా బాగుందన్నమాట. ఒక వన్ టూ త్రీ వన్ టూ three ఇటు త్రీ ఇటు త్రీ క్రాస్లో త్రీ అనమాట. ఇట్లా వేసుకుని ఇంకా ఫుల్ హ్యాండ్ మొత్తం ఇట్లా కవర్ చేసేసాను అనమాట. చూసారు కదా, చాలా బాగుంది. మీకు maggam work లాగా అనిపిస్తుందా, నేను వేసిన వర్క్ లాగా అనిపిస్తుందా? తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదొకటి ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. నేనైతే ఈ బ్లౌజ్కి అయితే నాది నేను వేయించుకున్నాను. నేను మా సీమంతానికి వేసుకున్నప్పుడు అందరూ డైరెక్ట్గా వర్క్ ఎక్కడ వేయించుకున్నావు అనేసి అడిగారు అనమాట. సో నేను నేను వేసుకున్నానంటే ఎవరు నమ్మలేరు అనమాట. సో ఇదనమాట సీమంతం బ్లౌజ్ వచ్చేసి. ఎవరికైనా ఇట్లా వర్క్ వే వేసుకోవాలనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇట్లా మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్రెండింగ్ వచ్చేసి మళ్ళీ ఇదే వచ్చింది కదా, ఇట్లా బార్డర్ పెట్టించుకోవడము, ఇక్కడ వర్క్ వేయించుకోవడం అనమాట ఇంతవరకు. సో ఇది ట్రెండింగ్లో వచ్చింది కదా, సో అప్పుడు ట్రెండింగే మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చింది అనమాట. సో ఇదనమాట నా సీమంతం బ్లౌజ్ అండ్ శారీ. సో బాగుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో వాళ్ళ ఆ వీడియోస్ కోసం కూడా తప్పకుండా మీరు కామెంట్ చేస్తేనే నే కదండి నేను ఇంకా ఇంట్రెస్ట్తోని వీడియోస్ చేస్తాను. సో మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను work blouses షేర్ చేయమన్నారు. వర్క్ బ్లౌజెస్ కూడా నేను ఎలా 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 ఏ ఏ బ్లౌజ్కి ఎలా పేరప్ చేసుకుంటాను, ఎలాంటి శారీ ఉంటే ఎలా చేసుకుంటాను అనేసి ప్రతి ఒక్కటి మీతో వీడియోతో షేర్ చేసుకుంటాను క్లారిటీగా. సో ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది కూడా. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా అసలు.
సో ఇది కూడా నేనే వర్క్ చేసుకున్నాను అనమాట. సో కామన్గా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట నేను. నైన్ పడగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఈ వర్క్ వచ్చేసి జస్ట్ నేను ఫోర్ డేస్లో కంప్లీట్ చేశానండి నేను ఈ వర్క్. మామూలుగా నేను ఈ క్లాత్ పాటూరు పట్టు క్లాత్ ఇంట్లో ఉండే అనమాట. నేను ఇంకా ఏదానికైనా ఏ శారీ పైనకైనా మనకి ఈ కలర్ బాగా రన్ అవుతుంది కదా, ఏ దానిపైనకైనా వస్తుంది అనేసి నేనైతే నార్మల్గా ఆలోచించి ఇట్లనే ఏదో వర్క్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి బ్లౌజ్ కుట్టించి వర్క్ చేయించుకున్నాను. ఇవ సారీ వర్క్ నేనే వేసుకున్నాను. సో ఈ వర్క్ చూడండి ఎంత బాగుంది. సో ఇట్లా ఫస్ట్ వచ్చేసి ball chain, small ball chain తీసుకొని ఇట్లా పెట్టేసుకొని తర్వాత ఇంకా ఇట్లా ఆల్రెడీ ఇవి నా దగ్గర ఉన్న మెటీరియలే కాబట్టి ఇట్లా స్టోన్స్ ఇలా అతికించుకున్నాను. తర్వాత మీకు ఇందాక శ్రీమంతం బ్లౌజ్కి మిగిలిన మెటీరియల్ అనమాట. ఇది ఏం చేయాలో అర్థం కాక ఇలా చేశాను అనమాట. సో ఇలా ఒకటి బాల్ చైను, ఒకటి వచ్చేసి బాల్ చైన్, ఒకటి వచ్చేసి కుందన్ అనమాట. స్ట్రైట్గా ఈ ఒకటి ఫస్ట్ హై తీసుకున్నాను, తర్వాత తగ్గించుకుంటూ వచ్చానమాట ఇటు ఇటు. అండ్ మిడిల్లో వచ్చేసి వెనకాల బ్యాక్ నెక్కి ఇలా రౌండ్గా మిర్రర్స్తో ఉన్నాయి కాబట్టి ఇట్లా మిర్రర్స్ వేసుకొని దాని చుట్టూ బాల్ చైన్ మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. సో ఇదొకటి ఎన్ని శారీస్ పైనకు వస్తుందో తెలుసా ఫ్రెండ్స్ నాకైతే ఇది ఈ కలర్ అయితే. మీ దగ్గర కూడా ఇలాంటి శారీస్ ఉంటే ఇలా బ్లౌజ్ ఒకటి పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది అసలు. సో నెక్కి వచ్చేసి అయితే మొత్తం ఇంకా నేను ఇట్లా వేసుకున్నాను. ఇది వచ్చేసి నెక్ అనమాట. సో ఈ ఈ వరకు ఎవరికైనా నచ్చి తప్పకుండా స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండ్ వేసేసుకోండి. ఇంట్లోనే సింప్ సింపుల్గా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. సో ఇట్లా మళ్ళీ నేను ఇవైతే అక్కడక్కడ స్టిక్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇదన్నమాట. సో ఇది వేసి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, నేను ఇది వేసి పెట్టుకున్నాను. ఇట్లా బ్లౌజ్ దేనికైనా యూజ్ అవుతుందిలే, ఏ శారీ పైనకైనా యూజ్ అవుతుంది అనేసి ఇలా కుట్టించుకొని ఈ వర్క్ వేసుకొని పెట్టుకున్నాను. అండ్ నేను రిషి తొట్టెలకి ఇంకా శారీ తీసుకున్నాను అనమాట. సో ఆ శారీ వచ్చేసి ఇదన్నమాట, చూపిస్తాను. సో రిషి తొట్టెలకు వచ్చేసి నేను తీసుకున్న శారీ అనమాట. ఇది వచ్చేసి మొత్తం అంతా కంటిన్యూ అవుతుందన్నమాట. ఇట్లా ఎలిఫెంట్స్తో ఇట్లా మిడిల్లో గుర్రాలు ఇట్లా వర్క్ వచ్చి ఇట్లా శారీలో వచ్చి ఇలా కంటిన్యూ అవుతుంది. సో బార్డర్ మొత్తం ఇది ఇదన్నమాట.
ఇది వచ్చేసి బార్డర్ అనమాట, సిల్వర్ కలర్లో. రిషి తొట్టెలో వచ్చేసరికి సిల్వర్ కలర్ బార్డర్ బాగా ఫేమస్ అయ్యాయి అనమాట. ఇంకా సిల్వర్ కలర్లో ఇలా ఉందన్నమాట. సో నేను వేసుకున్న బ్లౌజు దీనికి మ్యాచ్ అయిపోతుందనేసి ఇంకా నేను ఈ శారీ తీసేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ బ్లౌజు కుట్టించుకోవడము, మళ్ళీ దానికి వర్క్ అనడము, ఇంకా ఫంక్షన్ అనగానే మనం వర్క్ అంటాం కదా, వర్క్ అనడం అదంతా ఎందుకు అనేసి ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఇంకా చూడండి ఇట్లా ఇక మ్యాచ్ అయిపోతుంది కదా బ్లౌజ్ ఇట్లా అనేసి, సో నేను ఇట్లా మ్యాచింగ్ అవుతుంది కదా ఈ బ్లౌజ్కి అనేసి ఈ శారీ తీసుకున్నాను అనమాట. సో చూడండి దీనికి గోల్డ్ కలర్లో వచ్చాయి, ఇంకా సిల్వర్ కలర్లో వైట్ స్టోన్ పెట్టాను. సో సేమ్ మ్యాచ్ అయిపోయాయి. సో చాలా బాగా నచ్చిందనమాట ఈ శారీ కూడా. నేను మీకు పిక్స్ షేర్ చేస్తాను. సో ఇదనమాట మొత్తానికి వచ్చేసి అయితే నా బ్లౌజ్ కలెక్షన్ అనమాట ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. సో బ్లౌజ్ వల్ల చాలా హైలైట్ అయ్యింది ఈ శారీ. ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ వల్ల చాలా హైలైట్ అయిందనమాట. అదే సింపుల్గా మనము ఆ హడావిడిలో అసలు అప్పుడు ఇంత గ్రాండ్గా బ్లౌజ్ అంటే అసలు నేను చేసుకునేదాన్ని కాదేమో. సో అందుకనేసే ఫ్రెండ్స్ తప్పకుండా ఏదైనా బిఫోరే ప్లానింగ్ చేసి పెట్టుకోవడం నాకు అలవాటు. సో మీరు కూడా అట్లాగే ప్లానింగ్ చేసుకొని పెట్టుకోండి. సో మీకైతే ఈ బ్లౌజ్ కలెక్షన్స్ అన్నీ నచ్చాయి అనేసి నేను అనుకుంటున్నాను. సో ఈ మధ్యనైతే అసలు ఏం చేయట్లేదండి, ఇంట్లోనే ఉంటున్నాను. కానీ ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో మాత్రం ఏం చేయలేకపోతున్నాను అసలు. చేయాలని ఉంది కానీ అసలు టైం సెట్ అవ్వట్లేదు అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది అనుకుంటున్నాను. సో మీకు కూడా బోర్ కొడుతుంది అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా కామెంట్ చేయండి. ఇంకా నేను వర్క్ నా నేను వేసుకున్న వర్క్స్ కాకుండా బయట వేయించిన వర్క్స్, కంప్యూటర్ వర్క్స్, మా సిస్టర్ మ్యారేజ్కి వేయించుకున్న వర్క్స్, సో ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను. బట్ నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా నేను షేర్ చేస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసమైనా తప్పకుండా నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతవరకు మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.